ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అక్టోబర్ వరకు ఈ రాశులకు వరం లాంటి సమయము. భూమి వాహనం కొనుగోలు చేస్తారు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. August నెలలో కుజుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు మిథున రాశిలోకి ప్రవేశించిన వెంటనే అనేక రాశుల వారి జీవితాల్లో శుభం కలుగుతుంది. అంగారక గ్రహ సంచారం వల్ల ఏ రాశుల వారికి ప్రయోజనం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వేద జ్యోతిష్ శాస్త్రంలో అంగారకుడిని గ్రహాలకు అధిపతిగా పరిగణిస్తారు. భూమిపుత్ర కుజుడు శక్తి, ధైర్యానికి కారకుడు. మండే గ్రహంగా పిలిచే కుజుడు ఆగస్టు నెలలో తన రాశిని మార్చుకుంటాడు. ప్రస్తుతం కుజుడు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. ఆగస్టు ఇరవై ఆరు మధ్యాహ్నము మూడు గంటల నలభై నిమిషాలకు కుజుడు మిథున రాశి ప్రవేశం చేస్తాడు. ఈ రాశికి అధిపతి బుధుడు. అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు కుజుడు మిథున రాశిలో ఉండి అక్టోబర్ ఇరవై మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాలకు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. కుజుడు ఒక రాశిలో నలభై ఐదు రోజుల పాటు ఉంటాడు. మిథున రాశిలో అంగారకుడి సంచారము కర్కాటకము, మకర రాశులతో సహా కొన్ని రాశిచక్ర గుర్తులతో పాటు జీవితంలో అపారమైన విజయాన్ని తెస్తుంది, సంపదను పెంచుతుంది. మిథున రాశిలో కుజుడు సంచరించడము ఏ రాశుల వారికి మేలు చేస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అంగారగ్రహ సంచారము అనుకూల ఫలితాలను తెస్తుంది. ఈ రవాణా ప్రభావ కారణంగా మీరు మీ ఆదాయంలో గణనీయమైన పెరుగుదలను చూస్తారు. కొత్త ఆదాయ వనరులు మీ ముందుకు వస్త కనిపిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీ ఆదాయం పెరిగే కొద్దీ మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఆస్తిపై పెట్టుబడులకు ఇది మంచి సమయము. వ్యాపారులకు పాత పెట్టుబడులతో మంచి రాబడి వస్తుంది. పనికి ప్రశంసలు లభిస్తాయి. గౌరవం పెరుగుతుంది. ఈ సమయంలో ఫుల్ ఎనర్జీతో ఉంటారు. కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకొంటాయి. సింహరాశి. సింహరాశి వారికి అంగారక సంచారము చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. అదృష్టవశాత్తు మీ చెడిపోయిన పని పూర్తవుతుంది. ఆర్థిక పరిస్థితిలో మంచి పురోగతి ఉంటుంది. ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. దీని కారణంగా మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. విద్యార్థులకు ఇది మంచి సమయము. ఉద్యోగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభిస్తుంది. పనికి సంబంధించి విదేశాలకు కూడా వెళతారు. జీవిత భాగస్వామి పూర్తి సహకారం మీకు లభిస్తుంది.
మకర రాశి. మకర రాశి వారు కుజుడి సంచారం వలన మంచి ఫలితాలు పొందుతారు. మంగళదేవ్ అనుగ్రహం వల్ల మీ సుఖాలు, సౌకర్యాలు పెరుగుతాయి. భూమి, భవనం, వాహన కొనుగోలుకు అవకాశం ఉంది. వ్యాపారులకు ఈ కాలము లాభదాయకంగా ఉంటుంది. మీరు మీ పిల్లల నుండి శుభవార్త పొందవచ్చు. ధన ప్రవాహం పెరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీతో ఉంటారు. ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. పాజిటివ్ ఎనర్జీతో ఉంటారు. ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. ధార్మిక విషయాలపై ఆసక్తి చూపిస్తారు. మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. వృత్తి జీవితము, వ్యక్తిగత జీవితము మధ్య సమతుల్యత పాటించాలి. మీ దృష్టి మొత్తం పని మీదే ఉంచాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.